తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Pawan Kalyan కమిట్మెంట్ ఉన్న నాయకుడు ప్రజలకు కావాలి. ఈ వీడియో ఎస్పెషల్గా pawan kalyan గారిని ఎవరైతే తిడతారో, pawan kalyan గారిని ఎవరైతే విమర్శిస్తారో వాళ్ళ కోసమే ఈ వీడియో ఎక్స్క్లూజివ్. ఎందుకంటే రాజకీయాల్లో ప్రారంభమైన దగ్గర నుంచి కూడా అనేక పార్టీలు పుట్టినాయి, కొన్ని వెళ్ళిపోయినాయి, కొన్ని అలాగే ఉన్నాయి, ఇంకొన్ని పార్టీలు ఎదుగుతూ ఉన్నాయి, కొన్ని పార్టీలు పతనమైపోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎన్నో ఆటుపోట్లు, సూటిపోటి మాటలు, విమర్శలు, తిట్లు, ఇంకా గట్టిగా మాట్లాడవలసి వస్తే ఇంట్లో ఆడపడుచులను సైతం రోడ్డు మీద పెట్టేసి తిట్ల దండకాలు. ఇది దుస్థితి. సరే, ప్రజలకు ఏమైనా చేశారా? ప్రజలకు చేసేవాళ్ళు ఎవరు కూడా ఇట్లాంటి వాటికి వెళ్ళరు కదా. సో దాన్ని బట్టి అర్థం చేసుకోండి, ఆ మాటలు మాట్లాడిన వాళ్ళు ప్రజలకు ఏ ఉపయోగకరమైన పనులు చేయలేదు. సో ఇక్కడ ఇవన్నీ ఎందుకు ప్రస్తావించుకుంటున్నామంటే, ప్రధానంగా నేను బటన్ నొక్కాను, ఆ బటన్ నొక్కితే మొత్తం సెట్ అయిపోద్ది అని అనుకుంటే అది ఎంత తప్పు, ఎంత మూర్ఖత్వమో అనేది మనం అర్థం చేసుకోవాలి. ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు కాబట్టే మొన్న తీర్పు ఇచ్చారు. ఇది ఎందుకు అంత గట్టిగా నొక్కి చెబుతున్నానంటే, రోడ్లు, ఆ రోడ్లు ఎంత దుర్భరంగా తయారయ్యాయి అంటే, రోడ్లు వేయరు, మేము బటన్ నొక్కుతాం, రోడ్లతో మాకు పనిలే, రోడ్ల మీద జనాలు తిరగరు, ఏం పని, డబ్బులు వేసేస్తే ఇక ఆటోమేటిక్గా కావాల్సిన సరుకులు ఆ ఇంటి దగ్గర ఆ కొట్టు ఉంటుంది కదా, ఆ కొట్టులో తెచ్చేసుకుంటారు, వండేసుకుంటారు, తింటారు, పడుకుంటారు, అయిపోయింది. ఇక ఏది ఆ 15,000తోనే సంవత్సరం అంతా శుభ్రంగా ఇంటిలో పాది అన్నీ కావాల్సిన సరుకులు వచ్చేస్తే ఈ సంవత్సరం మొత్తం ఎక్కడ ఇబ్బంది ఉండదు. మళ్ళీ సంవత్సరం తర్వాత ఎదురు చూస్తూ ఉండాలి ప్రభుత్వం కోసం. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, మీకు ఇప్పుడు చూపిస్తా వీడియో, దాన్ని చూసిన తర్వాత మాట్లాడదాం. ఇదిగోండి, ఇప్పుడు ఈ రోడ్డు చూడండి అసలు ఎట్లా ఉందో, ఎంత భయంకరంగా ఉందో. ఇక్కడ స్టార్టింగ్ నుంచి చూడండి, అదిగో బస్సు అసలు ఏంటి ఆ గొయ్యిలో సగం వెళ్ళిపోయింది బస్సు. పట్టుమని 10 మీటర్లు కూడా లేదు సరిగ్గా రోడ్డు. ఇదిగో చూడండి, ఇక పాము వెలిగినట్టు తిరుగుతూ రావాలి బైక్ అయితే. అదిగో ఇది పరిస్థితి. వర్షాకాలం వస్తే బురద. ఇప్పుడు పగలే ఎలా ఉంటే చీకట్లో ఎలా ఉంటుంది వాళ్ళ పరిస్థితి? ఆ డ్రైవర్ తన యొక్క అభిప్రాయాన్ని చెప్తానన్నమాట, గుండెలు దడదడలాడిపోతూ ఉంది అని చెప్పేసి. చూడండి అసలు ఆ రోడ్డు ఇది ఎంత పొడుగుంది, ఏ నియోజకవర్గం, ఏ రోడ్డు అనేది కూడా మీకు తెలియజేస్తా. అసలు దీని స్టేటస్ ఏంటి, ఏం జరిగింది అని చెప్పేసి. సో ప్రతి ఒక్క దాంట్లో ఇదిగో చూడండి అసలు ఆ బస్ అది చూడండి ఎంత దారుణం. ఇది ఎక్కడో అనుకుంటారు, మళ్ళీ ఏపీఎస్ఆర్టీసీ ఆంధ్రప్రదేశ్, అది స్కూల్ బస్సు, అది చూడండి.
డంపర్లో హెవీ లోడ్తో వెళ్తున్న డంపర్లో వీటి పరిస్థితి ఎలాగుంటే అంబులెన్స్ పరిస్థితి ఏంటండి? అంబులెన్స్ వెళ్ళాలంటే ఏంటి పరిస్థితి? ఆడు మామూలుగా ఉంటే ఇంకొక గంటన బతుకుతాడేమో, అంబులెన్స్లో పెడితే 10 నిమిషాలకే పోతారేమో ఆ రోడ్లో వెళ్తే. అట్లా ఉన్నాయి ఆ రోడ్లు, అంత భయంకరంగా ఉన్నాయి. సో ఇది ఎక్కడ ఏంటి అంటే ఇప్పుడు చెప్తా మీకు. ఇది ఒక బాధ్యత గల యువకుడు ఇట్లాంటి వీడియోని సోషల్ మీడియాలో పెట్టాడు. సో దానికి deputy cm pawan kalyan గారు స్పందించారు. Yeleswaram–Addateegala Road ఇమ్మీడియట్గా దాన్ని మరమ్మతులు చేయాలి అని చెప్పేసి pawan kalyan గారు ఆదేశాలు జారీ చేశారు. రోడ్ల నిర్మాణానికి ఎన్డీబీ నిధులు. ఏలేశ్వరం అడ్డతీగల మధ్య రహదారి గుంతలమయంగా మారడంతో ప్రయాణానికి ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు. ఈ చైతన్యరాజు అనే వ్యక్తి ఆ రోడ్డు దుస్థితిని తెలియపరచగానే ఆ చైతన్యరాజు అనే యువకుడు ఆ విషయాన్ని సోషల్ మీడియాలో పెట్టాడనమాట. ఓ ఫోటోలోని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. ఆ పోస్టును రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారికి ట్యాగ్ చేస్తూ ఈ రోడ్డును బాగు చేయమని విజ్ఞప్తి చేశారు. సామాజిక మాధ్యమాల్లో వచ్చిన పోస్టులకు ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారు తక్షణమే స్పందించారు. యుద్ధ ప్రాతిపదికన ఆ రహదారికి మరమ్మతులు చేపట్టి గుంతలు పూడ్చాలని కాకినాడ జిల్లా అధికారులు ఆర్అండ్బి ఇంజనీర్లను ఆదేశించారు. 10.5 కిలోమీటర్ల ఏలేశ్వరం అడ్డతీగల రహదారి నిర్మాణంపై చర్చించారు. ఎన్డీబీ నిధులతో New Development Bank of BRICS countries ఈ రహదారి నిర్మించబోతున్నారని తెలిపారు. రహదారుల నిర్వహణ, మరమ్మతులపై పంచాయతీరాజ్, ఆర్అండ్బి ఇంజనీరింగ్ అధికారులు ప్రత్యేక దృష్టి సారించాలని ఉప ముఖ్యమంత్రి వర్యులు స్పష్టం చేశారు. గుంతలు లేని రహదారులు ఉండాలన్నదే కూటమి ప్రభుత్వ లక్షణం అన్నారు. ఇప్పుడు విన్నారు కదా, ఇప్పుడు నేను చెప్పిందంతా, చదివిందంతా అది పరిస్థితి. ఒక సోషల్ మీడియాలో ఒక యువకుడు పెట్టిన పోస్ట్కి ఇమ్మీడియట్గా డిప్యూటీ సీఎం గారు స్పందించారు. అదే గత ప్రభుత్వంలో ఒక సీఎం గారికి ఒక మంత్రికి కూడా అపాయింట్మెంట్ లేదు. ఆయన అంత బిజీగా ఉన్నాడేమో, మరి ఆ ప్రాబ్లం ఏంటో. ఇది ఒక సామాన్యుడు అండి, డిప్యూటీ సీఎం గారికి ఇమ్మీడియట్గా సోషల్ మీడియాలో పెట్టిన పోస్టు ఏది ఆయన దగ్గరికి వెళ్ళాలా, డైరెక్ట్ కలుద్దాము, సమస్యను చెప్పుకుందామని. కానీ అప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోసం గంటల తరబడి అక్కడ కూర్చొని చివరికి అపాయింట్మెంట్ దొరక్క వెనక్కి తిరిగి వెళ్ళిపోయామని చాలామంది చెప్పారుగా. మరి ప్రత్యేకించి ఏం చెప్పాలా, అందులో జక్కంపూడి రాజా కూడా చెప్పారుగా. అలాంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఒక పోస్ట్ పెడితే ఇమ్మీడియట్గా అధికారులకు ఆదేశం. ఇప్పుడు చెప్పండి, ఎవరెవరో మాట్లాడారు కదా, నువ్వెవడో, నీ వయసు ఎంత, అది ఇది అని మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు ఒకసారి చెప్పండి, ఆ ఎవరెవరైతే pawan kalyan గారిని విమర్శించారో వాళ్ళు కనీసం వాళ్ళ నియోజకవర్గానికి ఏం ఒరగబెట్టారు ఒకసారి చెక్ చేసుకోండి. దువ్వాడ సీన్ ఏదో మాట్లాడుతూ ఉన్నాడు కదా, ఎమ్మెల్సీ ఆయన, ఎప్పుడో పార్టీకి దూరంగా వెళ్ళిపోయాడు, పార్టీ దూరం చేసింది. కానీ ఆ దువ్వాడ సీను వాళ్ళ నియోజకవర్గంలో ఎన్ని రోడ్లు వేయించాడు ఒక ఎమ్మెల్సీగా ఉండి? పోనీ వీళ్ళకి నేను ఈ సౌకర్యాలు కల్పించానని చెప్పేసి ఏదైనా చెప్పాడు ఏ రోజైనా? లేదు. దానికంటే దేనికి ఫేమస్? ఆ రీళ్ళకి, ఆ పాటలకి, వీళ్ళ డ్యాన్సులకి, వీళ్ళ చేష్టలకి. మళ్ళీ వీళ్ళు pawan kalyan గారి గురించి మాట్లాడతాం. అటు నుంచి లెక్కేసుకుంటే ఇంకో క్యాండిడేట్ ఉన్నాడు అక్కడ, మాజీ మంత్రి, ఆయన పేరు ఏంది, గుడివాడ అమర్నాథ్. ఆయన ఏందేందో చెబుతూ ఉంటాడు. ఆయన కొత్త కొత్త వర్షన్స్ అన్ని పట్టుకొచ్చి చివరికి ట్రోలింగ్ స్టార్ అయిపోయాడు ఆయన. ఇక అలాగే అటు నుంచి మనం కొంచెం నిదానంగా చూసుకుంటా వస్తే పేరు నాని ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వదిలించుకోలేక ఆయన ఇప్పుడు కింద మీద పడుతున్నాడు. ఆ జోగి రమేష్ మర్చిపోయా, జోగి రమేష్ అని గుర్తొచ్చింది నాకు, కృష్ణా జిల్లా. ఆయన మామూలుగా అరే తూరే అని మాట్లాడాడు, ఏం చేసావు నీ నియోజకవర్గానికి అని ఇప్పుడు ప్రజలు అడిగితే, అదే పెడన ఆయన నియోజకవర్గం పెడన, అప్పుడు ఆయన ఎమ్మెల్యే గెలుపొందింది అక్కడే మళ్ళీ ఆయన మంత్రిగా చేసింది కూడా మరి ఆ నియోజకవర్గం నుంచి గెలిచిన తర్వాతేగా. ఆ పెడన రోడ్లు ఎట్లా ఉంటాయి ఒకసారి చూడండి. ఈసారి కుదిరితే నేను వీడియో కూడా తీసుకొస్తా దాన్ని. కరెక్ట్గా ఒక బస్సు వెళ్తే ఇంకో ఆటో ఎదురైతే ఖాళీ ఉండదు అక్కడ. ఏం చేశారు పెడనలో? మరి పెడన నియోజకవర్గానికి పెడన సెంటర్గా ఏం చేశారు చెప్పండి? పెడన సెంటర్లో ట్రాఫిక్ ఎలా ఉంటుంది చెప్పండి? దానికి చర్యలు ఏం తీసుకున్నారు చెప్పండి? ఊరికి మైకు రాగానే గబగబా ఎలా పడితే అలా మాట్లాడేటాలు కాదు. ప్రజలకు ఏం చేసి, ఇదిగో నేను ఇది చేశా, నువ్వు ఇది చేసావా pawan kalyan ఎవరైనా అడిగే దమ్ముందా? అది చెప్పలేరు. ఏగాడికి వ్యక్తిగత దూషణలు, వ్యక్తిత్వ హననాలు, ఇంట్లో కుటుంబ సభ్యుల గురించి మాట్లాడతారు, మాట్లాడండి, పబ్లిక్ గురించి మాట్లాడండి, నిలదీయండి, అప్పుడు అభినందిస్తారు. ఇప్పుడు రోడ్లు చూడండి కనపడతలేదా? అది మనం వేసుంటే ఆ దుస్థితికి రారుగా ప్రజలు. మీ పార్టీ కూడా ఆ పరిస్థితికి రాదు. 15 సంవత్సరాలు అవుతుందంట రోడ్డు వేసి. కాబట్టి అక్కడ ప్రజలకి మనం ఏం చేస్తున్నాం, ఏం చేయబోతాం అనే నమ్మకం, ఆ భరోసా కలగాలి ప్రజలకి. అంతేగాని మనకు పదవి రాగానే పట్టించుకోకుండా వదిలేస్తే మంత్రులకే దిక్కులేదంటే అప్పుడు మరి ఇప్పుడు సామాన్యులు సైతం ఆయన ఎలా పట్టించుకుంటున్నాడు? ఆయన ఎప్పుడు కూడా గెలుపుని తలకెక్కించుకోవాలా, పదే పదే చెబుతూ ఉంటాడు వాళ్ళ పార్టీలో క్యాడర్ కూడా.
గెలుపు రాగానే అహంకారాన్ని నెత్తి మీదకి ఎక్కించుకోమాకండి అని. అలా ఎవరు పాటించినా, అది వ్యక్తిగతంగా ఏ ఒక్కరు తీసుకున్నా వాళ్ళ జీవితం మంచిగా ఉంటుంది. అలా కాదు ఒకసారి గెలవగానే మాకేంది సూపర్ అని డ్యాన్సులు అయితే ఏమైంది, అదే ఉంటుంది. కాబట్టి ఇక్కడ నేను pawan kalyan గారిని ఏదో పొగుడుతున్నాను కాదు, మంచి చేసినప్పుడు అంటాం, లేదు అందులో ఏమైనా తప్పులు ఉన్నాయనుకోండి ఇమ్మీడియట్గా ఇలా కౌంటర్ వేస్తాం, దాంట్లో మొహమాటం లేదు. pawan kalyan గారు అంటే ఏదో ప్రత్యేకమైన అభిమానమనో, లేదా జగన్మోహన్ రెడ్డి గారు అంటే విపరీతమైన ద్వేషమనో అలా ఏముండదు. జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారనుకోండి, బ్రహ్మాండం, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు ఇది చేశారు, అవకాశం ఇవ్వట్లేదు వైసీపీ వాళ్ళు ఎక్కడ కూడా. సో ఏదైనా మాట్లాడేటప్పుడు కన్స్ట్రక్టివ్గా చక్కగా విమర్శించేలాగా సహేతుకంగా చేయండి. సో అప్పుడు ప్రతిపక్షం తరపున మేము కూడా నిలబడతాం. కానీ అక్కడ తప్పు లేకపోయినా దాన్ని ఎత్తి చూపిద్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం అటు ఆ వాయిస్ వినిపించడానికి కష్టం అనమాట. కాబట్టి ఇక్కడ మొత్తం మీద చూసుకుంటే pawan kalyan గారు అయితే ఒక విధంగా కమిట్మెంట్తో ప్రజలకి ఏ విషయంలో అయినా సరే ఇమ్మీడియట్గా స్పందిస్తున్నారు, దానిపైన తగిన చర్యలు తీసుకుంటున్నారు. ఈ ఆయన విధానం ఏదైతే ఇప్పుడు అవలంబిస్తున్నారో దానిపైన మీరేమనుకుంటున్నారనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.